ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నారు లైవ్లో చూద్దాం యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని రావాలి ఇక్కడ జాబ్స్ ఏం క్రియేట్ చేయగలుగుతాం ఏ యాక్టివిటీ తీసుకొస్తాం ఎట్లా అభివృద్ధి చేస్తామో అవన్నీ తీసుకురామంటున్నారు ఈ ఎయిర్పోర్ట్ పూర్తి పూర్తయితే రాయగఢ్ కోరాపోర్ట్ మల్కన్గిరి ఈస్ట్ గోదావరి శ్రీకాకుళం విజయనగరం విశాఖపట్నం అనకాపల్లి కూడా మొత్తం ఈ ప్రాంతాలన్నీ కూడా చేసే పరిస్థితి వస్తుంది దీనికి కొన్ని చిన్న చిన్న సమస్యలు కూడా మా దృష్టి తీసుకొచ్చారని రివ్యూ చేశాం ఒకటి నేషనల్ హైవే నుంచి స్ట్రైట్ గా కనెక్టివిటీ తీసుకోవడం సిక్స్ కిలోమీటర్లు వస్తుంది పాత నేషనల్ హైవేలో ఒక పన్నెండు దిక్కడ కొంచెం రోడ్స్ అన్ని కూడా కనెక్టివిటీ కానీ జంక్షన్స్ కానీ కొంత ఇంప్రూవ్మెంట్ కొంత ప్రాబ్లమ్స్ ఉన్నాయి అవన్నీ కరెక్ట్ చేయాలి ఒక ఐదు స్టేట్ హైవేస్ లో కూడా కొన్ని సమస్యలున్నాయి ఏ ఎయిర్పోర్ట్కైనా ఎప్పుడైనా కనెక్టివిటీ చాలా ముఖ్యం ఈ రోజు హైదరాబాద్ ఉంది ఔటర్ రింగ్ రోడ్ తీసుకొచ్చాం ఔటర్ రింగ్ రోడ్డు వల్ల ఎక్కడ బయలుదేరినా విజయవాడలో బయలుదేరినా మహనూర్లో బయలుదేరినా సిటీ నుంచి బయలుదేరినా ఏ పాఠశాల సిటీలో బయలుదేరినా నేషనల్ నేషనల్ హైవేకి ఎక్కి నేరుగా ఎయిర్పోర్ట్ రోడ్డుకు వచ్చేసే పరిస్థితి వస్తుంది దీనికి కూడా ఆ విధంగా ఈ రోడ్స్ అన్ని పూర్తి చేయాలనుకుంటున్నాం అన్ని పూర్తి చేస్తే ఈ ప్రాంతం ఒక ఎకనమిక్ హబ్గా తయారవుతుంది ఇక్కడుండే ఉత్తరాంధ్ర యువత వేరే ప్రాంతానికి పోయే అవకాశం అవసరం లేదు అలాంటి ప్రాజెక్టులు చాలా చేశాం ఈరోజు నేను వచ్చింది కూడా ఇక్కడికి మెయిన్ గా వచ్చింది మా ఎన్డీఏ కూటమికి ఉత్తరాంధ్ర బ్రహ్మరథం పట్టారు మ్యాక్సిమం ఓట్లు వేశారు అంటే ఓట్ల వర్షం కురిపించారు రాష్ట్రం అంతా సునామీ ఆ సునామీలో నెంబర్ వన్ ఉత్తరాంధ్ర నేను కూడా మెసేజ్ ఇవ్వాలని ఇక్కడికి వచ్చాను ఎప్పుడు కూడా ఓట్లు వేసిన వర్గాలు కానీ ఓట్లేసిన ప్రాంతాలను కానీ మర్చిపోవడం సభవు కాదు అందరికి న్యాయం చేస్తాం కానీ ఎక్స్ట్రాగా వీళ్ళు చేయాల్సిన అవసరం ఉంది ఆ నమ్మకం మా మీద వెళ్ళి పెట్టుకున్నారు తప్పకుండా దానికోసం నేను వచ్చాను నా టూర్ ప్రోగ్రామ్ చూస్తే జిల్లాలో తిరిగే ఫస్ట్ ప్రోగ్రాం ఉత్తరాంధ్రకు వచ్చాను ఇక్కడి నుంచి మళ్ళా నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాలని రాయలసీమ విని వెళ్తున్నాను ఆ మెసేజ్ కూడా ఇవ్వాలనుకున్నాను వచ్చి చూశాను నేను ఒకటే మీ అందరికీ ఆమె ఇస్తున్నా రెండు వేల ఇరవై ఆరు వాళ్ళు జూన్ అంటున్నారు నేను ఇంకా ముందే తీసుకురామంటున్నాను దాన్ని ఇంకా ప్రీ ఫోన్ చేయాలి ఏం చేస్తారు వర్కౌట్ చేస్తారు మ్యాక్సిమం జూన్ థర్టీ ఎయిత్ కంటే ఎక్సైడ్ కాదు ముందుకు పోదు ఇంకా ఎనికి వస్తుంది వచ్చి దీన్ని ఆపరేషన్ చేయాలి దానికి ఏమేమి కావాలో అన్నీ కూడా సహకరిస్తాం ఈ ప్రాజెక్ట్ ని పరిగెత్తిస్తాం అదే చెప్పాను మనం రామ్మోహన్ అడిగిడికి వస్తా ఉంటావు రెగ్యులర్ గా నేను పోలవరం ఎట్టయితే ఇన్స్పెక్ట్ చేసానో మరి ఇన్స్పెక్ట్ చేసి అన్ని రెడీగా ఉన్నాయి పూర్తి చేయించే బాధ్యత అనుభవాలు కూడా ఉన్నాయి మీకు మొత్తం అన్ని ఎయిర్పోర్ట్లు చూడొచ్చు సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా చూసిన తర్వాత యూజర్స్ ఫ్రెండ్లీ లేటెస్ట్ టెక్నాలజీస్ వన్ ఆఫ్ ది మోస్ట్ మోడర్న్ ఎయిర్పోర్ట్ విశాఖపట్నంలో రావాలి దానికి కూడా దోహదం చేయమని వారిని కోరాను నాకు ఆ నమ్మకం ఉంది సమర్థత ఉంది ఆయనకి అదే మరిగా ఫస్ట్ ఎయిర్పోర్ట్ నేను జిఎంఆర్క్ ఇచ్చినప్పుడు చాలా టెస్ట్ చేశాను వాళ్ళని ఒక ఇరవై ముప్పై నమూనాలు తయారు చేయమన్నాను తయారు చేసుకొచ్చారు అక్కడి నుంచి దేశంలోనే గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్లు వచ్చాయి హైదరాబాద్తో ప్రారంభమైన తర్వాత వీళ్ళు గ్రో అయ్యారు దేశం గ్రో అయింది గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్స్ వచ్చాయి ప్యాసింజర్స్ చాలా ఉపయోగపడింది అభివృద్ధికి ఒక మూలంగా మన ది మెయిన్ గ్రోత్ ఇంజిన్ గా ఎయిర్పోర్ట్స్ డెవలప్ కూడా తయారైంది వైఆర్ వెరీ హ్యాపీ అందుకే ఈ నాలుగు విషయాలు మీకు చెప్పడం కోసం ఈ సమావేశం పిలిచాం మళ్లీ అవసరం అయితే మళ్లీ వస్తా ఇది ప్రారంభం మాత్రం విశాఖపట్నం రుణం తీర్చుకుంటాం వీళ్ళు చూపించిన అభిమానం ఎన్ని క్రైసిస్ ఉన్నా నా మీద వాళ్ళకొక నమ్మకం వాళ్ళ మీద నాకు ఒక నమ్మకం ఈరోజు మా ఇద్దరికే కాకుండా పవన్ కళ్యాణ్ గారు కూడా జనసేన కూడా పూర్తి సపోర్ట్ ఉండే ప్రాంతం అందుకే బీజేపీ అందరం కలిసిన తర్వాత ఒక సునామీ క్రియేట్ చేశారు హిస్టారికల్ విక్టరీ వచ్చింది ఆర్ వెరీ హ్యాపీ మళ్ళీ నేను మిగిలిన డీటెయిల్స్ ఏదైనా ఉంటే క్వశ్చన్స్ ఉంటే మెట్రిక్ జోన్ లో మాట్లాడతా థ్యాంక్ యూ థ్యాంక్ యూ అని అన్నారు వస్తు వెళ్తున్నాం ఇంకా దీంతో సమానంగా ఐదారు ఎయిర్పోర్ట్లు వస్తాయి కుప్పం ఒకటి దగదర్ ఒకటి నాగార్జు ఒకటి అదే మరి ఇక్కడ మూలపేట కూడా ఆలోచిస్తున్నా ఇది అవతాని అది ఇదే మరి ఇంకా కూడా ఒకటి రెండు ఎక్కడైతే లాజిస్టిక్స్ చూసుకొని వీలువర్కేట